రోజులు గడిచిపోతున్నాయి. జయంతికి ఎక్కడా ఉద్యోగం దొరకలేదు. ప్రసాద్ కి అర్జెంట్ కేసులు ఉండటం వల్ల వెంట వెంటనే కనిపించలేకపోతున్నాడు. ఎలాగో వీలు చేసుకుని హోటల్ కి రావటమో, లేకపోతే కనీసం ఫోన్ చేయటమో చేస్తున్నాడు. అంతకంటే ప్రసాద్ చేయగలిగింది కూడా జయంతికి కనిపించలేదు. ఆ సాయంత్రం అతను రాగానే కుర్చీలో కూలబడుతూ మీరు ఇష్టపడితే ఒక ఉద్యోగం ఉంది అన్నాడు. ఉండగానే లాభం లేదు, దొరకాలిగా అంది జయంతి. ఉద్యోగం తప్పకుండా దొరుకుతుంది. షూర్. కానీ మీరొప్పుకుంటారా లేదా అనేదే సమస్య. I mean నాకనుమానం. అంటే? చెప్పండి చూద్దాం అంది. మీ సంగతంతా మా అక్కకి ఉత్తరం రాశాను. జయంతి వింటూ కూర్చుంది. ఇలా జాబ్ దొరకలేదు అని, నాకేం చెయ్యాలో తోచటం లేదని, మీరు చాలా దిగులుగా ఉన్నారని, అది నేను భరించలేకుండా ఉన్నానని. ప్రసాద్ ని మొదట చూసి అంతగా మాట్లాడే స్వభావం కాదు అనుకుంది తను. కాని ఎంత పొరపాటు! చనువు లభిస్తే అందరికంటే ఎక్కువే మాట్లాడతాడు. కానీ మాటలన్నీ ఆత్మీయంగా ఉంటాయి. అది విశేషం అతనిలో. నే చెప్పేది వింటున్నారా? అనుమానంగా అడిగాడు. శ్రద్ధగా అంది జయంతి. అప్పుడు మా అక్క ఏమని జవాబు రాసిందో తెలుసా? పెళ్లి చేసుకోమని రాయలేదు కదా? జయంతి భయపడింది. ఆ భయం దాచుకోటానికి వెంటనే నా ఉద్యోగానికి మీ అక్కకి సంబంధం కనిపించడం లేదు అంది. ఆగండి, పూర్తిగా వినండి. చెప్పండి. మా అక్క విడో. భర్త కారు యాక్సిడెంట్లో పోయారు. ఇద్దరు పిల్లలున్నారు. అదీ కాకుండా మా నాన్నగారు కూడా అక్క దగ్గరే ఉంటారు. ఏడాది అయిపోయింది ఆయనకి పక్షవాతం వచ్చి మంచంలో ఉండబట్టి. మీ సంగతంతా మా అక్కకి రాస్తే ఇదిగో చూడండి జవాబేం రాసిందో. మీరు చెప్పండి. ఇతరుల ఉత్తరాలు చదవటం నాకు అలవాటు లేదు. ఇది మీదే. ఇందులో విషయమంతా మీ గురించే. ఇతరులది ఎలా అవుతుంది?
జయంతి ఉత్తరం తీసుకుని చూసింది. చీలాసౌ ప్రసాద్కి నా ఆశీర్వచనములు. నీ ఉత్తరం అందింది. ఆ అమ్మాయిని నా దగ్గరికి పంపించెయ్. నాకింట్లో మనిషి చాలా అవసరం. ఎక్కువ రాసేందుకు నాకు టైం లేదు. ఆశీర్వచనములతో అక్క. రెండు మూడుసార్లు చదవగానే ఆమె మొహం ఎర్రబడింది. తెలిసిందిలెండి. దయాధర్మంగా ఇంట్లో ఉంచుకుంటారా? ఉత్తరం తిరిగి ఇచ్చేస్తూ అంది. అతను అర్థం కానట్టు చూశాడు. ఆ ఇంట్లో నాకేం పనుంటుంది? పనిలేని చోటికి నేనెలా వెడతాను? మీరు చాలా పొరపాటు పడుతున్నారు. పని లేకపోవటమేమిటి? ఊపిరి ఆడనంత. మర్చిపోయాను, మీకు మా అక్క డాక్టర్ అని చెప్పలేదు కదూ? ఆమెకు ప్రాక్టీస్తో క్షణం తీరికబడి ఉండదు. ఊళ్ళో ఉన్న ఆడవాళ్ళ క్లబ్ అన్నింటికీ ఆమెతో పనుంటుంది. పైగా మంచంలోంచి లేవలేని నాన్నగారు. ఒక్క మాటలో చెప్పాలంటే ఇల్లంతా మీరు చూసుకోవాలి. దానికి మా అక్క తిండి బట్ట ఇచ్చి జీతమిస్తుంది. అసలిలా సెక్రటరీగా ఎవరినైనా ఉంచుకోవాలని ఎన్నాళ్ళ నుంచో దానికి ఉంది. సెక్రటరీనా? ఉలిక్కి పడుతూ అంది ఆమె. ఆ లేకపోతే ఇంకేమిటనుకున్నారు? ఇంట్లో వంట మనిషి, నౌకర్లున్నారు. వాళ్ళు దుబారా చేయకుండా చూడాలి. ఇంకా ఏవేవో చాలా ఉన్నాయి. ఇంట్లో ఎవరెవరుంటారు? మళ్ళీ చెప్పండి. మా అక్క, ఇద్దరు పిల్లలు, మా నాన్నగారు, ఒక వంట మనిషి, ఇద్దరు నౌకర్లు. నేను చేయవలసిన పనేమిటి? ప్రసాద్ మరోసారి చెప్పాడు. ఇంతకీ మీ అక్క ఎక్కడుంటారో చెప్పలేదు? మద్రాసులో. మద్రాసులోనా? అవును. ఏం, మీకు తెలిసిన వాళ్ళెవరైనా ఉన్నారా? జయంతి లేదన్నట్టు తలూపింది. మీకింకో అవకాశం కూడా ఉంది. కొద్ది రోజులు అక్క దగ్గర చూడండి. నచ్చకపోతే వెళ్ళిపోవచ్చు. ఆ బాధ్యత నాది. అక్కడైతే మా అక్క ఇన్ఫ్లుయెన్స్ ఉద్యోగం సులభంగా దొరుకుతుంది. జయంతి ఆలోచనల్లో పడిపోయింది. ఉండటానికి నీడ, తింటానికి తిండి, ఇంట్లో మంచంలో ముసలాయన తప్ప మరో మగవాళ్ళు లేరు కాబట్టి వెధవ సమస్యలు తలెత్తుతాయన్న బాధ కూడా లేదు. ఇది ప్రయత్నం చేసి చూస్తే బాగానే ఉండవచ్చు అనిపించింది. మీకు ఇష్టముందో లేదో తెలుసుకుని ఈరోజే ఉత్తరం వ్రాయాలనుకుని కుంటున్నాను. మీ సలహా ఏమిటి? వెంటనే బయలుదేరమని. సరే. నిర్ణయానికి వచ్చినట్టేగా? సందేహం లేదుగా? జయంతి లేదన్నట్టు తలూపింది. అయితే ఈరోజే టెలిగ్రామ్ ఇస్తాను. Thanks అంది. ఈ సమయంలో ప్రసాద్ అండలేకపోతే తను ఎక్కడుండేది? ప్రసాద్ లాంటి వాళ్ళు ఉండబట్టే ఇంకా మంచితనమనేది అక్కడక్కడా కనిపిస్తోందా? మనుషుల్ని నమ్మవచ్చు, పర్వాలేదనే ఆశ కలుగుతోందా? జయంతి నిట్టూర్పు విడిచింది. మళ్ళీ కొత్త మనుషులు, కొత్త వాతావరణం. తీగ నుంచి రాలిపోయిన పువ్వు ఒకసారి సుడిగాలి వీస్తే ఏమవుతుంది? ఉనికి తెలియకుండా కొట్టుకుపోతుంది. తను కూడా అంతే. ఈ గాలి దుమారంలో పరిస్థితులు బలవంతంగా తోసినవైపు నిస్సహాయంగా కొట్టుకుపోవడం కంటే ఇంకేం చేయగలదు? చేయలేదు. ఏం చేయలేదు. రేపటిని గురించి ఆలోచించటం మానేయటం కన్నా ఉత్తమమైన పని ఇంకోటి లేదు. శేఖరాన్ని చూసి కొన్ని యుగాలు గడిచినట్టుంది. మళ్ళీ జీవితంలో ఎప్పుడైనా కనిపిస్తాడా? ఇది చాలా అసంభవమైన సంగతిలాగే కనిపిస్తోంది. మర్నాడు సాయంత్రం హోటల్ ఖాళీ చేసేసి ఒకసారి గదంతా పరిశీలించి తృప్తిగా నిట్టూర్పు విడిచింది. ఒక్క ప్రకాశం మృత్యువు గురించి ఆవేదన తప్పితే ఇందులో గుర్తుంచుకోవాల్సిన సంఘటనలేమీ లేవు. ట్రైన్లో కూర్చోపెట్టిన తర్వాత ప్రసాద్, ఏం కంగారు పడకండి, అక్కే స్వయంగా స్టేషన్ కొస్తుంది. ఆమెని గుర్తుపట్టడం చాలా సులభం. అచ్చు నాలాగే ఉంటుంది. ఒకవేళ మీరు అంతగా గుర్తుపట్టలేని పరిస్థితులు వస్తే స్టేషన్ బయటికి వెళ్ళిపోయి టాక్సీలో కూర్చుని నేనిచ్చిన అడ్రస్ ఇచ్చారంటే సరాసరి తీసుకెళ్ళి ఇంటి దగ్గర దింపుతాడు అన్నాడు. Thanks, మీకు చాలా శ్రమ ఇచ్చాను.
అదేం లేదు. అసలు అలాంటి ఊహలు కూడా మీ మనసులోకి రానివ్వద్దు. కొంచెం ఆగి మా అక్క మీకు నచ్చుతుందనే నా నమ్మకం అన్నాడు నవ్వుతూ. రైలు కదలటానికి సూచనగా కూతవేసింది. అదుగో టైమయిపోయింది. అయితే నేనుంటా మరి. వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.